నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మిని. సరదాగా వినోదంతో మన ఆరోగ్యం మన సొంతం. ఎలానో తెలుసా? ఆరోగ్యం బాగుండాలి అంటే ప్రకృతి, జంతువులు ఇవన్నీ ఎంత సహకరిస్తాయో మనందరికీ తెలిసింది. దానికి తోడు మనం ఏం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అందరూ యోగా చేస్తే బాగుంటుంది అంటారు. అసలు యోగా అంటే ఏంటి, ఎందుకు చేయాలి, అండ్ ఎప్పుడు సేమ్ అవే చేయాలా, బా బోర్, నేను చేయను బాబోయ్ అని అంటుంటాం. అందుకనే మనలాంటి వాళ్ళ కోసమే కొంతమంది యోగా గురువులు కాంబినేషన్స్ ఆఫ్ యోగాను మన ముందు పెడుతున్నారు. అసలు యోగా అంటే ఏంటి, అసలు ఏంటి అని అనుకుంటాం కదా. యోగా అనేది క్రమశిక్షణ. అది మనసుకు మరియు శరీరంకి మధ్య ఒక సామరస్యాన్ని తీసుకురావడానికి ఇది చాలా ఉపయోగపడుతూ ఉంటుందట. యోగా సంపూర్ణ మనసు మరియు శరీర అమరికను సాధించడంలో సహాయపడుతుంది అని చెప్తుంటారు. అందువల్లనే ఎప్పటి నుంచో ఎందుకంటే మన తాతల దగ్గర నుంచి కూడా యోగా అనేది వాళ్ళ లైఫ్లో ఒక భాగం అయిపోయింది. ప్రతిరోజు చేసేవాళ్ళట. యోగాని ప్రతిరోజు చేయడం వల్ల ఎంత ఏం లాభం ఉంటుందనేది మనం తెలుసుకుందాం. మన శరీరానికే కాకుండా మన మనసుకు కూడా శ్రేయస్సు కలిగించేటువంటిదే ఈ యోగా. మరి మీ ఇంటి సౌలభ్యంలో యోగా రకాలను అభ్యసించవచ్చట. దాన్ని చేయడానికి ఏమేం కావాలండి? ఒక చాప, కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే సరిపోతుంది. కాలక్రమేణా యోగాని అభ్యసించే ఎవరైనా కూడా మీ శరీరంలో మరియు మనసులో చాలా ఒక ఉల్లాసాన్ని, ఒక ఉత్సాహాన్ని పొందుతుంటారు. ప్రతిరోజు కూడా ఒక హ్యాపీనెస్ ఉంటుందట, నేను ఇది చేయాలి, అది చేయాలి అని. సో దానివల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటో తెలుసా? నిత్యం యోగా చేయటం వల్ల బరువు అనేది మేనేజ్ చేసుకోవచ్చు. మెయిన్ వెయిట్ మేనేజ్మెంటే ఇప్పుడు మెయిన్ కీలకం అయిపోయింది కదా. అండ్ రక్త ప్రసరణ, మెన్స్ట్రువల్ సైకిల్ ప్రాబ్లం, ఇలాంటి అన్నిటినీ కూడా మనం మేనేజ్ చేసుకోవచ్చు. ఇంకోటి ముఖ్యంగా మన ఏజ్ కనపడకుండా ఉండటానికి చాలా చేస్తుంటాం కదా. ముఖ్యంగా చేయాల్సింది యోగా. చాలామంది సెలబ్రిటీస్ కూడా ఇదే చేస్తూ ఉంటారు. శారీరక దృఢత్వాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఇంకా జీర్ణక్రియకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. సంతానోత్పత్తి మరియు పునరుత్పత్తి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. నిద్ర చక్రం మెరుగుపరుస్తుందట. ఇది మిమ్మల్ని ప్రశాంతంగా మరియు సంతోషంగా ఉండటానికి, ఇంకా ఏం చెప్పాలి అంటే ఏకాగ్రతను పొందడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ ఈరోజు చాలామంది అనుభవిస్తున్నటువంటి స్ట్రెస్ ఏదైతే ఒత్తిడి ఉంటుందో దాన్ని కంప్లీట్గా తగ్గించడానికి యోగా ముఖ్య పాత్ర వహిస్తుంది. అండ్ రోగ నిరోధక శక్తి కూడా ఎక్కువైపోతుంది లేడీస్లో. ఇవన్నిటికీ ఒకటే చెక్, యోగా. దీంట్లో చాలా రకాల ఆసనాలు ఉన్నాయి. కపాలభాతి అని, సీతాకోకచిలుక ఆసనం అని, ఇంకా మెడిటేషన్, సూర్య నమస్కారం, చంద్రభేది ప్రాణాయామం అని, సూర్యభేది అని, ఇట్లా రకరకాల ఆసనాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మన ఒత్తిడిని ఉపశమనం లభించడానికి. ఎక్కువ వెన్ను నొప్పి, పొత్తి కడుపు నొప్పి, ఇంకా యోగా కోసం చేస్తున్నట్లయితే wheel yoga, chair yoga, couple yoga, కాలాన్ని బట్టి అనేక స్టైల్స్తో వినోదాన్ని అందిస్తూ ఆరోగ్యాన్ని ఇచ్చేలా చేస్తున్నారు కొంతమంది గురువులు. సాధారణ యోగాలోకి మేకలు దూరాయట. మరి యోగా వల్ల మానసిక ప్రశాంతత ఉంటుంది. ప్రకృతి, జంతువులు, పిల్లలతో కలిసి తెలియకుండానే మనం మన మనసుకి చాలా ప్రశాంతత కలుగుతుంది కదా. ఎప్పుడైనా మీకు అనిపించిందా, పిల్లలతో ఇట్లా పెట్ యానిమల్స్తో కొంతమంది ఆడుకుంటుంటే మనకి తెలియకుండానే మన మనసులో ఏదో ఒక అలజడి, ఒక హ్యాపీనెస్ క్రియేట్ అవుతూ ఉంటుంది కదా. అది ఎందుకు వస్తుంది? అది జంతువుల వల్ల, జంతువులతో కొంత సమయం గడిపినప్పుడు ఒక ఆనందం వస్తుంది. దానివల్ల మనకి హెల్త్ హ్యాపీగా, మనం హ్యాపీగా ఉంటేనే కదండి మన ఆరోగ్యం బాగుండేది. అదే ఇక్కడ చెప్తున్నది కూడా. సో యోగా వల్ల ఒత్తిడి, ఆందోళన తగ్గి మానసికంగా బలోపేతంగా ఉంటాం. మరి యోగాలో కొన్ని మార్పులు చేసి అదనపు ఆకర్షణతో ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి యోగాలోకి మేకలు వచ్చాయి అని చెప్పి చెప్పారు కదా ఇందాక, అదే goat yoga. అసలు యోగా ఏమిటి, ఇది goat yoga ఏమిటి అనుకుంటున్నారా? America, Netherlands, Australia, Canada, Germany దేశాల్లో కూడా ఈ గోట్ యోగాను ఎక్కువగా ఫాలో అవుతున్నారట. మా ఫామ్లో ఎంచక్క మేకలతో రెడీగా ఉంటాం అంటారట అక్కడ యోగా గురువులైతే. మరి తోటల్లో, పార్కుల్లో, పెద్ద పెద్ద హాళ్ళల్లో యోగా చేస్తుంటారు. కుటుంబ సభ్యులు లేదా ఫ్రెండ్స్ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి కూడా యోగా అనేది చేస్తూ ఉంటాం. సాధారణంగా అయితే యోగాని ప్రారంభించిన వెంటనే మేకలను వదులుతారట. మేకలు వీరి మధ్య తిరుగుతూ ఉంటాయట. 15 నిమిషాల పాటు మేకను వీపు మీద నిలబెడతారట. మేకను బ్యాలెన్స్ చేస్తూ యోగా చేయాల్సి ఉంటుంది. దీనివల్ల ఒత్తిడి తగ్గి ప్రశాంతత చేరుకుంటుందట. అందుకే ఈ యోగాకు విదేశాల్లో విపరీతమైన పాపులారిటీ పెరిగిపోయిందటండి. మరి ఆమె ఆలోచనకు కార్యరూపం ఏంటో తెలుసా? అమెరికాలోని లీనా మోర్స్ ఒక యోగా ట్రైనర్ అట. ప్రతిరోజు యోగా చేస్తూ ఇతరులకు నేర్పిస్తూ ఉంటుంది. ఒకసారి తన ఫామ్ హౌస్లో యోగా చేస్తుంటే ఆమె యోగా మ్యాట్ మీదకు ఫామ్లోని మేకలు వచ్చాయి. పెంపుడు మేకలు కాబట్టి వాటిని చూస్తూ యోగా చేస్తూ ఉందట. ఇంతలో ఒక మేకపిల్ల వచ్చి ఆమె వీపు మీద కూర్చుందట. సంతోషంగా ఫీల్ అయిందట. అరే ఇదేదో బాగుంది కదా అని అనిపించిందట. అంతే, ఇక 2016 సంవత్సరంలో goat yoga అన్న కాన్సెప్ట్కి శ్రీకారం చుట్టిందట ఆమె. ఆమె అప్పటికే ఒక మంచి యోగా గురువు. ఇక నుంచి యోగా పాటలు మేకల మధ్యలోనే చెప్తాను అని చెప్పేసి అలా అలా మౌత్ టాక్తో స్టార్ట్ చేసేసింది. సోషల్ మీడియాలో goat yoga పాపులర్ అయిపోయింది. ఇక అమెరికాతో పాటు నెదర్లాండ్స్, జర్మనీ, ఆస్ట్రేలియా దేశాల్లో కూడా చాలామంది ఆమెను ఫాలో అయ్యారట. ఇక అమెరికాలోని న్యూయార్క్, కాలిఫోర్నియా వంటి నగరాల్లో అయితే యోగా కేంద్రాలను ప్రారంభించింది లీన్. సోషల్ మీడియాలో ఈ వీడియోలను పాపులర్ కావడంతో ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా goat yoga ఒక ట్రెండ్ని సృష్టించిందని చెప్పాలి. అందరూ కూడా ఫాలో అవుతున్నారట మరి ఈ ట్రెండ్ని. సాధారణంగా మనల్ని ఫిషెస్ ఎక్వేరియం చూస్తూ ఉంటే బీపీ అనేది కంట్రోల్ అవుతుంది అని చెప్తుంటారు. మూగజీవులతో ఎక్కువ సమయం కేటాయిస్తే ఆరోగ్యం బాగుంటుంది అని అంటుంటారు. అందుకని చాలామంది కుక్కలు, పిల్లులు, ఆవులు ఇలా రకరకాలుగా వారికి తోచినటువంటి జంతువుల్ని పెంచుకుంటూ సంతోషంగా గడుపుతుంటారు. వాటితోనే ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పేసి వీళ్ళు ఏం చేశారు, కొత్తగా ఈ ట్రెండ్ని స్టార్ట్ చేశారట. యోగా వల్ల అసలు ఏంటి? యోగా వల్ల మనకి మానసిక ప్రశాంతతతో పాటు శారీరకంగా కూడా మేలు జరుగుతుంది. ఇందులో రకరకాల ఆసనాలు ఉంటాయి. ప్రతి దానికి ఏదో ఒకటి రిలేటెడ్ అయి ఉంటుంది. బ్యాక్ పెయిన్ ఒక ఆసనం, ఇంకొక ఆసనము స్ట్రెస్ రిలీఫ్ అవ్వటం కోసం. ఇంకొకటి మనలో ఉన్నటువంటి రకరకాల ప్రాబ్లమ్స్కి ఒక రకరకాలైనటువంటి ఆసనాలు అయితే ఉన్నాయి. కానీ దీనికి తగ్గట్టుగా కొన్ని మార్పులు చేర్పులు చేసి గురువులు మన ముందు పెడుతున్నారు. మన డైలీ లైఫ్లో కనుక మనం యోగాని భాగం చేసుకుంటే ఎంతో బాగుంటుంది. గవర్నమెంట్ కూడా ఇంటర్నేషనల్ యోగా డే అని ప్రజలలో అవగాహన తెచ్చేందుకు యోగా సెంటర్స్ని, యోగా క్యాంప్స్ని ఇవన్నీ పెడుతున్నారు. ఎందుకు అంటే చాలామంది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఈ స్ట్రెస్ రిలీఫ్ అవ్వటం కోసం హెల్త్ ఇష్యూస్ అనేవి కూడా చాలా ఎక్కువైపోతున్నాయి. డౌన్వర్డ్ గోట్ వ్యవస్థాపకుడు హార్పర్ జాన్సన్, ఈయన యోగా గురువు. మేకలను చూసి చాలా నేర్చుకోవచ్చు. అవి ఒంటరిగా ఉన్నప్పుడు, మందతో కలిసి ఉన్నప్పుడు ఎలా ఉంటాయో పరిశీలిస్తే జీవితంలో ఒడిదుడుకులు ఎదురైనప్పుడు ఎలా ఉండాలో, ఎదుటివారితో ప్రేమగా ఎలా ఉండాలో అర్థమవుతుంది అని చెప్తున్నారు. లీనాను పలు దేశాల్లో స్ఫూర్తిగా తీసుకొని ఈ తరహా తరగతులు కూడా నిర్వహిస్తున్నారట. ఫామ్ హౌజుల్లో ఈ యోగా పాపులర్ అవుతుందట. మేకల మందతో యోగా చేయడం వల్ల యువతరానికి వినోదంతో పాటు ఆరోగ్యం కూడా లభిస్తుందట. ప్రీ రికార్డెడ్ వీడియోస్ అయితే ఏంది, లైవ్ స్ట్రీమింగ్స్ అయితే ఏంటి, ఇవన్నిటిని పెట్టుకొని ఈ వీడియోలలో కొత్తగా కొంతమంది అయితే యోగా క్లాసులు కూడా నేర్చుకుంటున్నారట. మరికొందరైతే యోగా గురువులు ఫేస్బుక్, జూమ్ ఇటువంటి వాటిలో కూడా లైవ్గా పాఠాలు వింటున్నారట, నేర్చుకుంటూ నేర్పిస్తున్నారట. ట్రైనింగ్ అని చెప్పొచ్చు. ఎన్ని రకాల యోగాలు వచ్చినా ఇవన్నీ కూడా మన ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకోసమే. వినోదంతో పాటు ఆరోగ్యాన్ని కూడా మన సొంతం చేసుకోవాలి అంటే మన రెగ్యులర్ లైఫ్లో యోగాని పార్ట్ చేసుకోవాల్సిందే. ఎలా అయితే భోజనము, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ ఉంటాయో మన లైఫ్లో, యోగా కూడా వన్ ఆఫ్ the part అయి ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ మన కోసం మన టైంని స్పెండ్ చేసుకోవాలి. అప్పుడే ఆరోగ్యంగా ఉంటాము. అండ్ ఇటువంటి రకరకాల యోగాలు వచ్చినంతకాలం మనం వస్తే సరిపోదండి, అవి చేస్తేనే బాగుంటుంది. సో ఆరోగ్యం మన చేతిలోనే ఉంది. ఇటువంటి కొత్త కొత్త ట్రెండ్స్ని ఫాలో అవుతూ సెట్ చేసే వాళ్ళమే కదా మనం. So let's follow this trend.